ఓకే, రెండో దశ ఎన్నికల నోటిఫికేషను మన దగ్గర 30/11 నాడు ఆదివారం నుంచి స్టార్ట్ అవుతుంది. నామినేషన్ స్వీకరణ కూడా 30 తారీఖు నుంచి 2వ తారీఖు వరకు 2/12 వరకు ఉంటుంది. నామినేషన్ పరిశీలన అనేది మూడో తారీఖు నాడు బుధవారం నాడు పరిశీలన ఆర్ఓలు చూస్తారండి. చెల్లుబాటు అయిన నామినేషన్లు అన్నింటిని కూడా 3వ తారీఖు నాడు సాయంత్రం 5 గంటల లోపల ఫైనల్ చేస్తారు. ఎవరైనా అప్పీల్కు ఏదైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే అప్పీల్కి 4వ తారీఖు నాడు చేసుకోవచ్చు. 5వ తారీఖు నాడు అప్పీలు మన ఆర్డీఓ లెవెల్లో ఉంటుందండి. 6వ తారీఖు నాడు ఉపసంహరణ ఉంటుంది. అభ్యర్థులు ఉపసంహరణ ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. అది కూడా మధ్యాహ్నం 3 గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్ అవుతుంది. తుది పోటీదారులందరూ కూడా శనివారం 6వ తారీఖు నాడు 3 గంటల తర్వాత ఫైనల్ అవుతుందండి. ఓటింగ్ అనేది మన దగ్గర ఆదివారం నాడు 14 తారీఖు నాడు ఉంటుంది. ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు ఓటింగ్ నడుస్తుంది. ఇది గమనించాలి అందరూ కూడా. ఒక పూట మాత్రమే ఉంటుంది. తర్వాత అదే రోజు నాడు మధ్యాహ్నం 2 గంటల నుంచి అక్కడే గ్రామాలలోనే ఓటింగ్ కూడా, కౌంటింగ్ కూడా అవుతుంది. ఓట్లు లెక్కలు పూర్తయిన వెంటనే వెంటనే అక్కడే రిజల్ట్ కూడా, తుది రిజల్ట్ కూడా అక్కడే చెప్పేస్తారు ఆర్ఓలందరూ.